దేవిక గదిలోకి వచ్చిన సహదేవ్ ఆమె పక్కనే కూర్చొని మాట్లాడుతూ చెమటలు పట్టిన ఆమె ముఖాన్ని చూసి, రాణి దేవిక, మీకు ఎందుకు అంతలా చెమటలు పడుతున్నాయి? ఈ గది చల్లగానే ఉంది కదా అని అన్నాడు. ఆ ప్రశ్నకు తడబడిన దేవిక వెంటనే చెమటలు తుడుచుకుంటూ, అవునా, బహుశా ఈ గది డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, అందుకేనేమో అని అంది. అయితే కిటికీ తెరవాల్సింది కదా, చల్లగాలి వస్తుంది. సరే, నేను వెళ్ళి తెరుస్తాను అని చెప్పి వెంటనే లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి విండో ఓపెన్ చేయడం కోసం దానిపై చేపెట్టాడు సహదేవ్. దాంతో ఏం చేయాలో తెలియక అప్పటిదాకా తికమకలో ఉన్న దేవిక ఒక్కసారిగా, వద్దు చీఫ్, అసలే ఈ కొండగాలి చాలా చల్లగా ఉంటుంది, నాకు ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది, నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని హడావుడిగా అంది.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.